ఈ దేశ ప్రధానమంత్రి గారిని పిలిచారు. ఆనాడు ఇందిరాగాంధీ గారిని ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కుటుంబం ఇందిరాగాంధీ గారిని జైల్లో పెట్టారు, గాంధీ గారిని జైలు పెట్టారు. ఎంతోమంది ఉదాహరణ చెప్తున్నా, అంత పెద్ద త్యాగ పురుషులనే జైల్లో పెట్టారు, దేశం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళను. ఆఫ్టర్ మీరేంద్రభై కేజ్రీవాల్ను తీసుకుపోయి అవినీతిలో ఇరుక్కుంటే, లిక్కర్ కేసులో ఇరుక్కుంటే కేజ్రీవాల్ని జైలుకు పంపించారు, లాలూ ప్రసాద్ యాదవ్ను జైలుకు పంపించారు, కరుణానిధిని కూడా తీసుకుపోయి జైల్లో పంపించారు, జయలలిత గారిని కూడా జైల్లో పెట్టారు. ఏంద్రభై త్యాగం అంటే ఏంటిది? ఏం విచారణ పిలుస్తున్నట్టే ఏదో పెద్ద ఈ దేశానికి స్వతంత్ర సమరయోధుడు, లేకుంటే ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పెద్ద ఏకైక వ్యక్తి త్యాగం చేసిండు, ఆయన కుటుంబం ఏమీ లేదు, ఏ పదవులు తీసుకోలేదు, త్యాగపురుషుడు అన్నట్టు విచారణ. ఏంద్ర విచారణ? ఒక దోపిడీదారును, ఒక దొంగను, ఈ రాష్ట్రాన్ని దోసుకున్నోడిని, ఈ రాష్ట్రాన్ని ఉద్యమకాలను అణిచివేసినోడిని, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలేషన్ అన్ని అణిచివేసినోడిని, ఈ ప్రజలను అణిచివేసినోను, నిరుద్యోగులను అణిచివేసినోడిని, Telangana ఉద్యమకారులను అణిచివేసినోడిని, అమరవీరుల కుటుంబాలను అవమానపరిచినోడిని విచారణకు పిలుస్తున్నారు. తప్పేంటి? తప్పేంటి? ఖచ్చితంగా పిలవలసిందే. అవసరం అనుకుంటే వాళ్ళని టీఆర్ఎస్ జైలుకు పంపవలసిందే. కేసీఆర్ కానీ KTR కానీ అనిష్టం అర్జెంటుగా విచారణ చేసి వెంటనే జైలుకు పంపవలసిందే. అది ప్రసక్తే లేదు, ఎవరిని కూడా క్షమించరు. మీరు ఎస్సీలను ఏదైనా ఎస్సీలు తప్పు చేస్తే విచారణ చేసి జైలుకు పంపుతారు, ఎస్టీలు తప్పు చేస్తే విచారణ చేసి జైలుకు పంపుతారు, బీసీలు తప్పు చేస్తే విచారణ చేసి జైలుకు పంపుతారు. అంటే బీసీ ఎమ్మెల్యేలు, నేను బీసీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా తప్పు చేసానుకో వెంటనే విచారణ చేసి జైలుకు పంపుతారు. మీడియా కూడా బ్రహ్మాండంగా ప్రచారం చేస్తుంది. ఏందే ఆ దొర అంటే ఆ దొరను చేయద్దా విచారణ? ఆ దొరను జైలుకు పంపద్దా? ఇదేందయ్యా? ఈ Telangana ప్రజలకో న్యాయము, Telangana ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వీళ్ళకో న్యాయము, వాళ్ళకో న్యాయమా? ఇదే పద్ధతి నాకు అర్థం కాలే. ఖచ్చితంగా చట్టం అందరికీ సమానమే. భారత రాజ్యాంగమే చెప్తుంది, చట్టం అందరికీ సమానమే. ఎవడైనా తప్పు చేసినోడు, ఈ రాష్ట్రాన్ని దోసినోడు, 3 లక్షల కోట్లు దోసుకున్నోడు, హైదరాబాద్ చుట్టూ 30,000 ఎకరాలను కబ్జా పెట్టినోడు, బినామీ పేర్ల మీద పెట్టుకున్నోడు ఖచ్చితంగా జైలుకు పంపవలసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే నిజంగా తప్పు చేస్తుంటే వరుసగా ఎందుకు నోటీసులు ఇవ్వటము? KTR అయితేనేమి, హరీష్ రావు అయితేనేమి అరెస్ట్ చేయొచ్చు కదా అని చెప్తున్నారు.
అరెస్ట్ చేస్తారా ఎంత విచారణ కానీ ప్రభుత్వం చట్టం అని చెప్తున్నా కదా, అందుకోసమే. రాజ్యాంగం ఏం చెప్తుంది? చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది, చట్టం విచారణ చేస్తుంది. విచారణలో తేలినాక అర్జెంటుగా జైలుకు పంపడం కోసమే కదా విచారణ చేసేది. ఎందుకోసం చేస్తారు? విచారణ చేసి విడిచిపెట్టడం కోసం కాదు, విచారణ చేసి ఖచ్చితంగా జైలుకు పంపుతారు.
KTR, హరీష్ రావు లాంటి వాడు వీడు అనడం కరెక్టేనా?
ఎవరు
మీరు ఇప్పటిదాకా
ఏం మాట్లాడుతున్నారా మీరు? మా ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడినప్పుడు ఇది అడగరావా మీ మీడియా? మా ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడు? మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యా, మా రాష్ట్ర ముఖ్యమంత్రి నీతి నిజాయితీగా ఆయన కష్టపడి పైకెచ్చినోడు, చీటింగ్ చేసి పైకెచ్చినోడు కాదు. ఒక జడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రం మొత్తం తిరిగి ఈ ప్రజల కోసం త్యాగం చేసి ఉద్యమం చేసినటువంటి వాడు అధికారంలోకి వచ్చిండు. అటువంటి ముఖ్యమంత్రిని మా Revanthreddy గారిని పట్టుకొని నోటికొచ్చిన బూతులు మాట్లాడితే అప్పుడు అడగరావా మీ మీడియా వాళ్ళంతా? ఏయ్ ఎస్, ఖచ్చితంగా మాట్లాడతా.
వాళ్ళు మాట్లాడతారా, మీరు మాట్లాడతారా?
నువ్వు చదువుకున్నోడి, మాజీ మంత్రివి, శాసనసభ్యుడి, నువ్వెట్లా మాట్లాడతావు అంటే నువ్వు మాట్లాడితే నువ్వు దొరవు కాబట్టి మాట్లాడాలి, నేను మాట్లాడకూడదా? ఇదేందే మీ మీడియా, ఇదేంది మీ మీడియాకు? నాకు అర్థం కాలే. అంటే ఆ దొర మాట్లాడని ఏది మాట్లాడినా నడుస్తుంది, కానీ గజ్జల కథ మాట్లాడకూడదా? ఇదేం పద్ధతి? వాడు నాకేమైనా గొప్పోడేది? నేను ఉద్యమం చేసినప్పుడు వాడెక్కడున్నాడో మీరు చెప్పండి. నేను Telangana కోసం త్యాగం చేసినప్పుడు వాడెక్కడున్నాడు, వాడి స్థాయి ఏంటి? అప్పుడు మీరు ఇది అడిగేటప్పుడు అది కూడా అడగాలి. మా ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. మా రాహుల్ గాంధీ ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కుటుంబం. మా రాహుల్ గాంధీకి నీతికి నిజాయితీకి మారుపేరు. ఇప్పటికి కూడా ఎంపీ క్వార్టర్స్ ఉంటున్నాయా? వీళ్ళు 500 కోట్లతో, వందల కోట్లతో ఇండ్లు కట్టుకున్నారు. దుబాయ్లో, అమెరికాలో, లండన్లో కట్టుకున్నారు. ఇక్కడ హైదరాబాద్లో కూడా మీ కళ్ళు చూస్తున్నాయి. ఫామ్ హౌజులు పెట్టుకున్నారు. 10 ఏళ్ళు పరిపాలన చేసి ఫామ్ హౌజులలో వందల ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు వందల కోట్లతోని. కానీ మా రాహుల్ గాంధీ గారికి ఏమున్నదయా? ఎంపీ క్వార్టర్స్ ఉంటున్నాయా? ఇప్పటికి ఇల్లు లేదు. మా రాహుల్ గాంధీ గారికి ఇప్పటికి ఇల్లు లేదు. అటువంటి మా రాహుల్ గాంధీ గారిని పట్టుకొని మాట్లాడతాడా? అప్పుడు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నా మీరు అడగాలి కదా. అదే మా ముఖ్యమంత్రి Revanthreddy గారిని మాట్లాడుతున్నప్పుడు అడగాలి కదా. ఏం మాట్లాడుతున్నాడు? ఒక ముఖ్యమంత్రి పట్టుకో, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు. ఏ ముఖ్యమంత్రి అయినా రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు ఏం మాట్లాడుతున్నాయా? నోటికొచ్చిన బూతులు, లుచ్చ, ఇంకేదో అనరాని భాష మాట్లాడుతున్నాడు. ఆ భాష మాట్లాడేటప్పుడు మీ మీడియా వాళ్ళు ఇది ఎందుకు మాట్లాడుతున్నావు, ఈ ఇంత అహంకారం ఎందుకైనా అని అడిగింది రావా మీరు? అది అడగాలయ్యా దయచేసి మీరంతా, మీ తప్పేం లేదు, మీరు అడగాలి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడుతున్నప్పుడు, మా రాహుల్ గాంధీ గారిని మాట్లాడుతున్నప్పుడు నేనెందుకు రెస్పెక్ట్ ఇవ్వాలయ్యా? నాకు రెస్పెక్ట్ గురించి తెలుసు, నేను కూడా చదువుకున్న వాడిని, రాజ్యాంగం గురించి తెలుసు, చట్టాల గురించి నాకు కూడా తెలుసు, నేను దానికి అనుగుణంగానే మాట్లాడతా. కానీ నువ్వు మాట్లాడే భాష మార్చుకో, నీ అహంకారం దురహంకారం కనపడుతుంది. అందుకోసమే నేను కూడా ఊరుకుండే ప్రసక్తే లేదు. ఇప్పుడు కాదు ఎప్పుడైనా మాట్లాడతాను. నీ దురహంకారం, అహంకారాన్ని అంచడమే నా లక్ష్యం, అది గుర్తుపెట్టుకో.